గవర్నమెంట్ మళ్ళీ బాధ్యత రాహితంగా మాట్లాడటం చూసిన నువ్వు ఏమంటుంది? ఆ రోజు తొక్కిసలాట జరిగింది, మేము కంట్రోల్ చేయలేకపోయాం, అనుకోకుండా జనం ఎగబడ్డారు. అనుకోకుండా జనం ఎగబడితే మీరు ఎట్ట ప్రోగ్రాం కండక్ట్ చేశారు? మీరు ఎట్ట ఆ రోజు సంబరాలకు వచ్చారు? అనుకోకుండా జనం ఎగబడితే మీకు తెలీదా? మీకు తెలియకుండా జరిపించారా ప్రోగ్రాం?
ఓడియమ్మ!
సీఎం, డిప్యూటీ సీఎం, అంతమంది గవర్నమెంట్ అధికారులు, ప్రభుత్వ అధికారులు అక్కడ నుంచొని అమాయకులు చచ్చిపోతే మళ్ళీ వాళ్ళకి సంతాపం తెలవాల్సింది పోయి, సానుభూతి చూపించాల్సింది పోయి యాభై అరవై మంది కుంభమేళలు చచ్చిపోతే మీరేం చేశారు? ఇప్పుడు చచ్చిపోతే మమ్మల్ని అడుగుతున్నారా అని అడుగుతారా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ఒక ముఖ్యమంత్రి మాట్లాడేది మాటలో?
కరెక్ట్ కాదులెండి. కాకపోతే మా దరిద్రం ఏంటంటే, మేము ఎక్కడ అధికారులు ఉంటే అక్కడే తొక్కిసలాటలు జరుగుతున్నాయండి.
దరిద్రం కాదు.
ఆ!
ఆ రోజు రేత్రి అనౌన్స్మెంట్ చేసి మీ ఏది విధానసౌధ నుంచి చిన్నస్వామి స్టేడియంకి కిలోమీటర్ ఉంటుంది. ఈ కిలోమీటర్లో వీళ్ళు అనౌన్స్మెంట్ చేసి రేపు స్టేడియంలో ఇది చేస్తున్నాం అని చెప్పారు.
ఆ!
ఆ రోజు నైట్ చేశారు.
ఏది గవర్నమెంటే మా గవర్నమెంటు.
గవర్నమెంట్ అనౌన్స్ సక్సెస్ మీట్ ఉందని చెప్పి అనౌన్స్ చేసింది. మరి అనౌన్స్ చేసినప్పుడైనా చిన్నస్వామి స్టేడియంలో ఎంతమంది పెడతారు మీకు తెలీదా?
అట్టయితే మా తప్పేలెండి.